Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటించిన latest film Harihara Veeramallu. Periodic action adventure డ్రామాగా వస్తున్న ఈ సినిమాకి క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. కొన్ని నెలలుగా ఈ మూవీ షూటింగ్ డిలే అవుతూ వచ్చింది. ఇప్పుడు ఎట్టకేలకు ఈ మూవీ ఆడియన్స్ ముందుకి రాబోతోంది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ అన్ని ఆకట్టుకున్నాయి. రీసెంట్ గా ఈ మూవీ ట్రైలర్ ని గ్రాండ్ గా రిలీజ్ చేశారు మేకర్స్.
ఆంధీ వచ్చేసింది. ఆంధీ అంటే తుఫాన్, ఆ తుఫాన్ మీరే. Thanks. ఈరోజు ట్రైలర్ లాంచ్ తర్వాత కొంతమంది గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఆ కొంతమంది ఎవరని నాకు తెలీదు, వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు. కానీ ఆ కొంతమంది ఈ సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి చాలా నెగిటివ్గా కక్కుతూనే ఉన్నారు. ఈ సినిమా రాదు, ఆ సినిమా ఆగిపోయింది అని హెవీ నెగిటివ్ కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాను, ఈ సినిమా మొదలై 5 ఏళ్ళు అయింది. ఈ 5 ఏళ్ళు 2 పాండమిక్ అడ్డొచ్చింది. ఆ 2 పాండమిక్ని అడ్డొచ్చినా మా వర్క్ ఆగలేదు, మేము చేసుకుంటూనే ఉన్నాం. దాని తర్వాత ఎలక్షన్స్ వచ్చినాయి, ఒక మంచి ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది. మా పవర్ స్టార్ ఒక్క సీట్ల నుంచి 100% స్ట్రైక్ రేట్లో గెలిచారు. డిప్యూటీ సీఎంగా ఎదిగారు. అయినా వాళ్ళు ఆపలేదు, ఈ నెగిటివ్ కమెంట్స్ చేస్తూనే ఉన్నారు. కానీ మేమేం మాట్లాడకుండా మా పని మేము చేసుకుంటూనే ఉన్నాం.
అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ కి నమస్కారం. నచ్చింది ట్రైలర్? బ్లాక్ బస్టర్ కొట్టేద్దాం ఈసారి. Love you too, love you too, love you too. Okay, కొంచెం కొంచెం మాట్లాడు. రత్నం గారు ఈ 2 minutes,
1 minute, 1 minute, 1 minute.
only 2 minutes.
ఆవిడ మాట్లాడతారు. 1 మినిట్.
రత్నం,
అడుగుదాం, కళ్యాణ్ గారితో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నిందో అడుగుదాము, ఆ ఆరా ఎలా ఉన్నిందో అడుగుదాం. ఒక్క 1 minute, yeah please.
So Ratnam గారు చాలా కష్టపడి, జ్యోతి సార్ చాలా కష్టపడి ఈ సినిమా తీశారు. It's not easy to hold on to a film for so many years. So అందరికీ thanks. And ఒక మూమెంట్ ఇస్తున్నారు. రెడీ?
Thank you, thank you, thank you so much.
Once
హ్యాపీయా? అందరు హ్యాపీయా? హ్యాపీయా? మీరెవరు ఎదురు చూడలేదు కాదు ఇలా ఉంటుందని, అసలు చూసి ఉండరు. కళ్యాణ్ గారికి ఇంతవరకు ఫుల్ ప్లెడ్జ్డ్గా, ఫుల్ యాక్షన్గా ఆయన మీదే ఉన్న సినిమా మొదటి సినిమా ఇది. Pan India cinema, pan India cinema ఇది. ఆయనతోటి పాన్ ఇండియా సినిమా తీయాలని ఖుషి అప్పుడే అనుకున్నా నేను. ఖుషి హిందీలో చేయమని అడిగితే వద్దన్నా నేను. ఇప్పటికీ ఈ సినిమా ఇలా తయారైంది. 5 సంవత్సరాల తర్వాత ఈ సినిమా వస్తుంది. ఇండస్ట్రీ కానీ, అభిమానులు కానీ, ఇంక్లూడింగ్ కళ్యాణ్ గారు కూడా ఎదురు చూడలేదు ట్రైలర్ చూసే వరకు. కళ్యాణ్ గారు ఈ ట్రైలర్ చూసి మళ్ళీ మళ్ళీ 7 సార్లు చూశారు. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు ఇది సినిమా మాత్రమే. సినిమా రిలీజ్ అయిన తర్వాత జనంలోకి వెళ్ళాక ఇది పబ్లిక్ కనెక్ట్ అవుద్ది. ఈ సినిమా ఇది చరిత్రని గుర్తు చేస్తుంది, చరిత్రను గుర్తు చేసే సినిమా ఇది.
మా జాతి రత్నం అనుదీప్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎందుకంటే
అందరికీ నమస్కారం. మాట్లాడతాను. అందరికీ నమస్కారం. నేను ట్రైలర్ చాలా బాగుంది కదా, ముఖ్యంగా ఏఎం రత్నం గారు, జ్యోతికృష్ణ గారు 5 ఇయర్స్ స్ట్రగుల్ చేసిన సినిమా ఇది. జూలై 24కి ఈ సినిమా మీరు ఇంకా ఎంజాయ్ చేస్తారు. అందరికీ కంగ్రాట్స్ చెప్తూ, yeah, thank you. Yeah.
అందరికీ నమస్కారం.
Thank you.
ట్రైలర్ నచ్చిందా మీకు? పవర్ఫుల్గా ఉందా? నేను ఒక్కసారి జై పవర్ స్టార్ అంటా, మీరు పవర్ పవర్ స్టార్ అనాలి. జై పవర్ స్టార్, జై power star. Thank you, thank you. ఈ సినిమాలో అసురహననం పాట మీకు నచ్చిందిగా అనుకుంటున్నాను అందరికీ. పొగరు విడని మదగజం, అదిరి బెదిరే ముజ్జగం, గురిని గెలుచు అంబకం, పదునుగున్న అంకుశం, భరతమాత నుదుటి రాత మార్చు ధీమసం. అదే పవన్ కళ్యాణ్ గారు అంటే. ఒక్క మీరు 3 మినిట్స్ చూసిన ఈ ట్రైలర్కి ఎలా ఉంటే 3 అవర్స్ సినిమాకి ఎలా ఉంటుందో ఆలోచించండి మీరు. ఈ సినిమా కోసం మా జ్యోతికృష్ణ గారు ఎంత కష్టపడ్డారో మేము దగ్గరుండి చూసాం. అలాగే మీరు జ్యోతికృష్ణ గారు అంటే జ్యోతి అనుకుంటున్నారేమో, జ్వాల. ఈ సినిమా తర్వాత ఆయన ఏంటో మీకు అర్థమవుతుంది.